వీడియోనా ఇట్లా అడ్డంలో.
వీడియోనా?
ఫోటో తీస్తున్నా ఒకటి తొందరగా.
అదే దేవుడు ఆ దేవుని తీద్దామంటే దేవుడే అడ్డమే ఉన్నాడు.
వీడియో తీస్తున్నా.
ఆ, వీడియోనే తీయమన్నది అది. దేవుణ్ణి తీయలేం మరి.
మహంకాళి అన్నపూర్ణ మా మన్మరాలు సంతోష్ వాళ్ళ ఫ్రెండ్, మా ఇంటి పక్కన వాళ్ళ ఫ్రెండ్ ఉంటుంది అర్చన అని. ఈరోజు వాళ్ళ దగ్గర సత్యనారాయణ వ్రతం ఉండే వచ్చిందనమాట.
సడన్ గా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ గా మీటింగ్ నానమ్మ మేము మా ఫ్రెండ్.
నాకు మన్మరాలు అవుతుంది ఈమె. మా ఆడపడుచు వాళ్ళ మన్మరాలు అనమాట సంతోష్. అర్చన వాళ్ళ ఇల్లు. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై మూడున తీశాను. అర్చన ఇక్కడ రామ్మా.
त्या रांगोळी घालण्यामध्ये सगळ्यामध्ये हुशार आहे.
అర్చన
బతుకమ్మचे गाणं इकडे टाका.
నేనా?
हा व्हिडिओ.
హాయ్ ఫ్రెండ్స్, మా నానమ్మ బ్లాగ్స్ ఇది. ఇక్కడ సడన్ గా అన్ఎక్స్పెక్టెడ్ గా ఇగో మా నానమ్మ, మా నానమ్మ ఫ్రెండ్, వాళ్ళ కోడలు మా ఫ్రెండ్, అందరికి shock and sudden surprise.
తినండి బిడ్డ.
Bye.